ఓకే.
హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈ రోజైతే ఒక ముఖ్యమైన పథకాన్ని మీకు నేను పరిచయం చేయకపోతున్నాను, అదే అన్న క్యాంటీన్. సో ఈ అన్న క్యాంటీన్ కోసం కొన్ని అపోహలు అయితే ఉన్నాయండి. సో అవన్నీ నేను రాంగ్ అని ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఓన్లీ అన్న క్యాంటీన్లో ఫుడ్ వచ్చి వైట్ రేషన్ కార్డు వాళ్ళకే పెడతారు, అంటే ఎంప్లాయీస్కి కాదు ఇలా అనుకుంటారు. కానీ రాంగ్ అండి. ఇది టోటల్లీ అందరికీ ఎవరైనా సరే అర్హులే ఈ అన్న క్యాంటీన్లో వచ్చి తినడానికి. 5 రూపీస్ ఉంటే చాలండి. ఒక 5 ఐటమ్స్, 5 రకాల ప్లేట్లో చక్కగా కడుపు నిండా అయితే పెడతారు. Rice and curry and pickle, sambar, curd. So 5 రకాలతో కడుపు నిండా అయితే పెడతారు. సో ఫుడ్ అయితే సోసోగా ఉంటుందేమో అని చెప్పి అపోహ అయితే ఉండొచ్చు, కానీ చాలా హైజెనిక్గా, చాలా సూపర్గా, చాలా నీట్గా క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ బాగా మెయింటైన్ చేస్తున్నారండి. నేను తిని చూసాను. ఈరోజు కూడా వీడియో కోసం నేనైతే తిని చూపిస్తాను. చాలా చాలా బాగుంది. అండ్ వడ్డించేటప్పుడు ఆ స్టాఫ్ ఏదైతే ఉన్నారో వారు ఎలా వడ్డిస్తున్నారు, సో గవర్నమెంట్ అవి ఇక్కడికి అన్న క్యాంటీన్కి ఏదైతే ఫుడ్ పంపిస్తుందో అది అందరికీ అందుతుందా, సో వాళ్ళు పెట్టమన్నంత పెట్టమంటున్నారు, ఈ అపోహలన్నీ ఉంటాయి కదా. కానీ ఇవన్నీ ఫుల్ సిస్టమేటిక్గా జరుగుతున్నాయండి. ఎక్కడ ఎటువంటి అపోహలు కూడా మీరు చూసుకోని అవసరం లేదు. చాలామంది అయితే అన్న క్యాంటీన్ వరకు కూడా వచ్చి చూసుండరు. అందుకే నేను అలా చూడలేని వాళ్ళ కోసం నేను ఈ అన్న క్యాంటీన్ అయితే చూపించాలని ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసేయండి. సో ఫుడ్ ఇలా అయితే ఫుడ్ వస్తుంది. ఈ ఫుడ్ వస్తుంది. ఈ ఫుడ్ వచ్చిన తర్వాత దీనికైతే వెయిట్ వేస్తారు. ఎన్ని గ్రాములు కానీ ఆ గ్రాములతో సహా ఏంటంటారు వెయిట్ వేసి అది ఎంతమందికి వస్తుంది అది క్యాలిక్యులేట్ చేసి సిస్టంలో అప్లోడ్ చేసి అండ్ ప్రతిదీ కూడా స్టార్ట్ ఎండింగ్ ఇవన్నీ కూడా సిస్టంలో క్యాప్చర్ చేసి ప్రతి ఒక్క మనిషికి టోకెన్ అందుతుందా లేదని చెప్పి మళ్ళీ క్యాప్చర్ చేసి దాంట్లో అప్లోడ్ చేసి ఇలాగైతే మొత్తం సిస్టమేటిక్గా అయితే జరుగుతుందండి. చాలా చాలా బాగుంది. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఆ ఫుడ్ కూడా ఎలా వస్తుంది అనేది మీకు వీడియోలో అయితే చూపించేస్తాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అయితే చేసేయండి. మీ డౌట్లు ఏమన్నా ఉంటే కనుక తప్పకుండా ఈ కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నేను వాటికి కూడా నేను ఆన్సర్ అయితే ఇచ్చేస్తాను. Thank you so much.
This is Anna canteen. So food అయితే 6:30కి ఇట్లా వచ్చేస్తుందండి. సో ఇలా పంపిస్తారు. సో ఇది బ్రేక్ఫాస్ట్ టైం కనుక బ్రేక్ఫాస్ట్ టైంలో ఇలా పంపిస్తారండి. సో ప్రతిదీ వెయిట్ ఉంటుందన్నమాట. ఇదిగో క్యాన్కి వచ్చి 200 200 అలా పంపిస్తారు. సో ఇవి ఇడ్లీలు అండ్ సాంబారు, చట్నీ. ఇదైతే చట్నీ, ఇదైతే 25 kgs వచ్చేసి సాంబార్ అండి. సో ఇలా అయితే పంపిస్తారు. సో ఒక సెక్యూరిటీ అయితే ఉంటాడనమాట. సో చాలా నీట్గా ఉంది. సో వెరీ హైజెనిక్ అనమాట. ఫుడ్ కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ కూడా రాశారు ఏమనంటే అన్న క్యాంటీన్ మందు తాగి వచ్చే వారికి టోకెన్ ఇవ్వబడదు అని. సో నిజంగానే టోకెన్ ఇవ్వబడదండి. సో మనం వెళ్దాము. సో కరెక్ట్గా 7కి స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు గేట్ ఇలా క్లోజ్లో ఉంటుంది. సో నెక్స్ట్ టోకెన్స్ ఇచ్చే కౌంటర్ అండి ఇది. సో ఇక్కడైతే టోకెన్స్ ఇస్తారు. సో ఇక్కడికి వచ్చి వెంటనే హ్యాండ్ వాష్ చేసుకుంటారు, చేతులు కడుక్కుంటే స్థలం ఇది. ఇక్కడ టోకెన్ తీసుకుంటారు, ఇక్కడేమో హ్యాండ్ వాష్ చేసుకుంటారు. హ్యాండ్ వాష్ చేసుకుని ఇట్లా లైన్ పెట్టి ఇలా వస్తారనమాట. ఇలా వచ్చి సో నేను వచ్చి అందరూ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచుంటారు. సో అవి ప్లేట్లు నైటే వెళ్ళిపోయేటప్పుడే డిన్నర్ అయిపోయిన వెంటనే ఇక్కడ శుభ్రంగా వాష్ చేసేసి ప్లేట్లు అయితే ఇట్లా పెడతారు. స్టాఫ్ యూనిఫామ్ అయితే ఇది, వచ్చిన తర్వాత వేసుకుంటారు. నేను అది కూడా చూపిస్తాను. సో చాలా నీట్గా ఉంటుందన్నమాట ఇది. సో వచ్చిన వాళ్ళంతా ఇక్కడ నుంచి అయితే తింటారు. సో ఇక్కడ సిస్టమ్ ఉంటుంది అనమాట. సో చాలామంది అనుకుంటారు అన్న క్యాంటీన్లో వచ్చిన ఫుడ్ వెళ్ళిపోతుంది లేకపోతే పక్కదారులు పడుతుంది అని, కానీ అదంతా ఉండదు. ఎక్కడికక్కడ చాలా సిస్టమ్ అండి. చూపించిన ఉన్నాయి కదా క్యాన్స్, అవైతే ఇక్కడ వెయిట్ వేయడం జరుగుతుంది. సో ఇక్కడైతే వెయిట్ వేయడం జరుగుతుంది. సో ప్రతిదీ కూడా రిజిస్టర్ ఫాలో అవుతారు. ఈరోజు I think ఇక్కడ మెనూ ఉంటుందండి, ఏ రోజు ఏమొస్తుంది అనేది మెనూ ఉంటుంది అన్న క్యాంటీన్లో. సో మండే వచ్చి ఇడ్లీ, నిన్న మండే ఇడ్లీ చట్నీ పొడి సాంబార్ ఇచ్చారు. So after lunch dinner white rice కూర పప్పు సాంబార్ అట్లా ఉంటుంది. సో ఈరోజు మంగళవారం కనుక ఇడ్లీ చట్నీ పొడి సాంబార్ వచ్చింది. ఇక్కడ వచ్చి ఉప్మా వచ్చింది. ఉప్మాలో మిక్చర్ కూడా వేస్తారండి, నేను చూపించిన మిక్చర్ ప్యాకెట్ అదే. సో మెనూ అంతా ఇలా ఉంటుందండి. సండే సండే అయితే సెలవు ఉంటుంది. సో అక్కడ వెయిట్ కూడా స్పెషల్గా రాసింది, అంటే ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అలా ఉండదండి. వాళ్ళు ఇచ్చే గరిటెలు కూడా వెయిట్తో ఉంటుంది. ఇడ్లీ పూరి 3 పీసెస్, సో 5 రూపీస్కి పూరి అయితే 3 పీసెస్ వస్తుంది, ఇడ్లీ అయితే 3 పీసెస్ వస్తుంది, పొంగల్ అయితే 250 గ్రామ్స్ అయితే వస్తుంది, వైట్ రైస్ అయితే 400 గ్రామ్స్ వస్తుంది. ఇట్లాగనమాట సిస్టము. సో ఎవ్వరికి అందరికీ ఈక్వల్గా వస్తుంది, ఒకరు తక్కువ ఎక్కువ ఏమీ రాదు. సో అంత ప్లేటు లెక్క అనమాట. గ్రామ్స్ అన్నీ ఇక్కడ క్యాలిక్యులేట్ అవుతాయి. 400 గ్రామ్స్ చెప్పిన రైస్ అయితే క్యాలిక్యులేట్ అవుతుంది. వాళ్ళే పంపించింది కరెక్ట్గా ఇక్కడ సర్వ్ చేయాలి. సో దీనికి మళ్ళీ సిస్టము ఇక్కడ ఒక క్యాషియర్ ఇన్ఛార్జ్ అనమాట. ఇన్ఛార్జ్ అయితే కూర్చుంటారు. సో కూర్చున్న తర్వాత ఇక్కడ ప్రతిదీ అప్డేట్ చేయాలన్నమాట. అంటే ఫుడ్ అనేది ప్రజలకు అందరికీ అందుతుందా లేదని చెప్పి ఇక్కడ క్యాప్చర్ చేస్తారు. సో ఫోటో పెట్టి నేను అది కూడా మీకు చూపిస్తాను. సో ఇది క్యాప్చర్ అవుతుందన్నమాట పిక్స్.
ఇలా ఉంటుంది. సో ఇవి టోకెన్స్ అనమాట. ఒక్కొక్కరికి మీల్స్ అయితే ఒక 2 టోకెన్స్ వరకు ఇవ్వబడుతుంది వాళ్ళు కడుపు నిండా తినడానికి. సో ఇవైతే ఇడ్లీ టోకెన్స్, ఇవైతే ఉప్మా టోకెన్స్ అనమాట. అందరూ ఉప్మా అదొకటి ఇదొకటి తీసుకుంటారు. ఉప్మా, ఇడ్లీ, పొంగల్, ఇడ్లీ, పూరి, ఇడ్లీ ఇలా తీసుకుంటారు. సో ప్రతిదీ కూడా ఇక్కడ 3 పూట్లు ఎంత వస్తుంది ఏంటనేది మొత్తం ఇన్ఛార్జ్ రాస్తూ ఉండాలి. సో ఇక్కడైతే మెయిన్ డైరీ కూడా మెయింటైన్ చేస్తారు అండ్ రికార్డ్స్ కూడా మెయింటైన్ చేస్తారు. సో స్టాఫ్ అటెండెన్స్ ఇవన్నీ కూడా మెయింటైన్ అవుతాయి. నెక్స్ట్ ఎన్ని కేజెస్ వస్తుంది అన్నీ కూడా మనం సిస్టంలోనే అప్లోడ్ చేయాలి అండ్ రికార్డ్స్లోని కూడా అప్లోడ్ చేయాలి. ప్రతిదీ కూడా సిస్టమేటిక్గా జరుగుతుంది. సో తినిన తర్వాత అక్కడికి వెళ్ళి ప్లేట్లు కడుక్కుంటారనమాట అక్కడ. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది వాటర్. సో ఆక్వా, ఇది కూడా ప్యూరిఫై వాటర్ అండి. సో అక్కడ చేతులు కడుక్కొని తినిన తర్వాత ఇక్కడ చేతులు కడుక్కొని తినిన ఆఫ్టర్ మీల్స్, ఆఫ్టర్ ఈటింగ్ ఇక్కడ చేతులు కడుక్కుంటారు. అండ్ ప్లేట్స్ వచ్చి మళ్ళీ అక్కడ పెడతారనమాట. తిన్న ప్లేట్లు తీసుకొచ్చి అక్కడ పెడతారు. సో ఇంకా ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ ఏంటంటే వాష్రూమ్స్ అనమాట. ఇది వాష్రూమ్స్ అండ్ స్త్రీలది వాష్రూము అండ్ పురుషుల వాష్రూమ్ అనమాట. సో ప్రతి క్యాంటీన్కి ఒక ఇన్ఛార్జ్ ఉంటారనమాట. వీళ్ళందరికీ ఒక సూపర్వైజర్ ఉంటారు. అంటే ఇన్ఛార్జీలు మళ్ళీ కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని తెలుసుకోవడానికి. ఇగో అన్న క్యాంటీన్ అన్నమాట. ఇది ఇలా వస్తుంది. సో లాగిన్ అవుదాం మనం. సో లాగిన్ అయిన తర్వాత అడుగుతుంది ఇక్కడ.
సో ఇట్లా మనం ఇక్కడ ఈ సిస్టంలో ఇన్ఛార్జ్ అంటే క్యాషియర్ చేయు పని ఏంటంటే అటెండెన్స్ డీటెయిల్స్ అనమాట. స్టాఫ్ వస్తారు కదా, వాళ్ళ అటెండెన్స్ తీసుకోవాలి. తర్వాత క్యాంటీన్ మేనేజ్మెంట్లోకి వెళ్ళి మొత్తం ఈ వెయిట్ ఎంత వస్తుంది, ఫుడ్ ఎంత వస్తుంది అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. ఇక్కడ టోకెన్ మేనేజ్మెంట్ అనమాట. వచ్చిన వాళ్ళకి టోకెన్స్ ఇస్తూ ఉండాలి. సో ఇట్లా ఉంటుందన్నమాట సిస్టము. ఎక్కడ కూడా ప్రతిదీ కూడా సిస్టమేటిక్గా ఉంటుంది. ఎక్కడ కూడా చిన్నది ఫుడ్ ప్రజలకు ఇచ్చే ఫుడ్ వెళ్లకుండా మాత్రం ఉండదు. ప్రతిదీ కూడా గ్రామ్స్తో సహా వాళ్ళకి అందాల్సింది గవర్నమెంట్ ఇచ్చింది వాళ్ళకి అందుతుంది. సో గవర్నమెంట్ ఏదైనా కానీ మనం చేసే మంచి పనిని మాత్రం మనం ప్రజలకి తెలియచేయాలి. ఇక్కడ వరకు కూడా రాలేని వారు కూడా ఉన్నారు. సో అలాంటి వారికి ఇది చూపిద్దాము. ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినా, ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఫుడ్ లేనప్పుడు మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముఖ్యంగా చిరు వ్యాపారస్తులు అండ్ చాలామందికి ఫుడ్ దొరకదు. వారందరూ కూడా చాలామంది వస్తారండి. అందరూ వచ్చి ఫుడ్ తినేసి వెళ్తారు, బాగుందని చెప్తారు. సో నేను వచ్చిన తర్వాత కూడా ఇది వడ్డించే స్థలము అంతా చాలా బాగుంటుంది. సో నేను మళ్ళీ 7కి స్టార్ట్ అవుతుంది, ఇప్పుడైతే 6:30 కదా. నేను అది మరి వారు వచ్చిన తర్వాత కూడా నేను మళ్ళీ మీకు చూపిస్తాను. రెండు ఇడ్లీ కావాలా? సో ఇలాగా క్యాప్చర్ చేసి, అలా క్యాప్చర్ చేసి ఉప్మా కావాలంటే ఉప్మా ఇలా ఇచ్చేయాలన్నమాట. సో ఇడ్లీనా? ఓ ఇలా ఉంటుంది.
సో ఇప్పుడు వరకు బ్రేక్ఫాస్ట్ అయింది, ఇప్పుడు లంచ్ అనమాట. క్యాన్స్ వెయిట్ వేస్తున్నారు. మళ్ళీ లంచ్ రాగానే ఆ క్యాన్స్ వెయిట్ వేసి వాళ్ళు స్టాఫ్ అంతా రెడీ పెట్టుకుంటారు ఇప్పుడు చూపించిన విధంగా.
ఇదైతే కర్రీ, వంకాయ కర్రీ. వావ్, యమ్మీ యమ్మీగా ఉంది, చాలా బాగుంది, టేస్టీగా. చూస్తేనే నోరు ఊరేటట్టు ఉంది. వైట్ రైస్ ఇదైతే 50 ప్లేట్స్ అనమాట, 50 మందికి వస్తుంది. ఇదైతే సాంబారు అండ్ పికిల్. ఇది కర్డ్. సో ఇలా అయితే ఉంటుంది. స్టాఫ్ అయితే రెడీగా ఉన్నారు. సో చూసారా, ప్లేట్లు కూడా చక్కగా నీట్గా ఉన్నాయి, కడిగేసి అయితేనే ఇప్పుడు వస్తారు, ఇలా క్యూలో వస్తారు. సో 5 ఐటమ్స్ అనమాట, రైస్ అండ్ కర్రీ, సాంబారు, పెరుగు, పికిల్. సో 5 రూపీస్కే చక్కగా మంచి ఫుడ్ అయితే వస్తుందండి. ఇది మెనూ. అండ్ ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ నుంచి చెకింగ్కి అయితే వస్తారండి. ఇక్కడ ఫుడ్ ఎలాగుందని అడిగేసరికి అందరూ కూడా చాలా బాగుందని చెప్తున్నారు. ఓకే అండి, thank you for watching, thank you so much, please like.